SATYAM DHARMAM NEWS కి స్వాగతం.
శ్రీకాకుళం జిల్లా మందస మండలంలోని సువర్ణపురం, హరిపురం, బిన్నల మదనాపురం, కొత్తపల్లి గ్రామాల్లో పలు అభివృద్ధి పనులను మంత్రి అప్పలరాజు లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన మంత్రి అప్పలరాజు హరిపురంలో డివైడర్, సెంటర్ లైటింగ్ కు నిధులు మంజూరు చేశామని స్పష్టం చేశారు. హరిపురం కొర్రాయి గేటు రోడ్డుకు కూడా నిధులు మంజూరు చేశామన్నారు. కిడ్నీ బాధితుల కోసం డయాలసిస్ కేంద్రాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో ఉంచామని చెప్పారు. మందస మండలంలో గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ హెల్త్ క్లినిక్స్, రహదారులు చాలా వరకు అభివృద్ధి చేశామని స్పష్టం చేశారు. వచ్చే ఎన్నికల్లో తనను ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అధికారులు, వైకాపా శ్రేణులు, అభిమానులు పాల్గొన్నారు.
అనేకమైనటువంటి మౌలిక వసతులు, సచివాలయం మొన్న ఓపెనింగ్ చేసాం, రైతు భరోసా కేంద్రం ఓపెనింగ్ చేసాం, ఎస్డబ్ల్యూపీసీ ఓపెనింగ్ చేసాం, అనేకమైనటువంటి రోడ్లని మనం పూర్తి చేసుకున్నాం. చాలా రోడ్లు చేసాం, ఇంకా కొన్ని పనులు ఉన్నాయి. హరిపురం కావాల్సినటువంటి మరో ముఖ్యమైనటువంటి పని డివైడర్ విత్ సెంట్రల్ లైటింగ్. ఇదివరకే దాన్ని మంజూరు చేయడం కూడా జరిగింది, మీకు అందరికీ కూడా తెలుసు. కానీ ఆ పనిని మనం గ్రౌండ్ చేసుకోలేకపోయినాం. ఇది హరిపురం యువత అందరికి కూడా నేను చెప్పేది ఒకటే, మరొక నెల రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి, మరొక 33 రోజుల్లోనే ఎన్నికలు ఉన్నాయి. మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది. మొదటి వర్క్ కింద డివైడర్ వర్క్ మనం టేకప్ చేద్దామని మనస్ఫూర్తిగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, మరి హరిపురం నుంచి కోరాయిగేట్ వైపు ఉన్నటువంటి రోడ్డు మధ్యలో కొద్ది బాగలేదు అన్నటువంటి మాట ఉంది, అది కూడా మంజూరు చేస్తున్నాం. ఆ పనులు అయితే అతి త్వరలోనే పూర్తి చేస్తామని సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ, హరిపురం నాటుకొని ఉన్నటువంటి బాలిగాం సైట్, గతంలో బాలిగాం అంటే ఎక్కడా అని వెతుక్కునే పరిస్థితి ఉండేది. ఈరోజు చూసుకోండి బాలిగాం అనేది ఎలా తయారైంది. బాలిగాం కూడా ఈరోజు ఓ కమర్షియల్ సెంటర్ అయింది. బాలిగాంలో కూడా బ్రహ్మాండమైనటువంటి షాప్స్ వస్తూ ఉన్నాయి, షోరూమ్స్ వస్తూ ఉన్నాయి. మొన్న ఎప్పుడో చూసాను ఆ రోడ్డు మీద Some hardware and tiles hardware shop ఎవరు పెట్టున్నారు, చాలా సంతోషం. ఈ ప్రాంతం కమర్షియల్ గా ఎదగాలని అనేకమైనటువంటి మౌలిక వసతులు అయితే మనం కల్పించాం. మరి దీని ఆనుకూలంలో మందస సైతం బ్రహ్మాండంగా రోడ్డు వెడల్పు చేసి సెంట్రల్ డివైడర్ అయితే పూర్తి చేసాం. ఈ మండలానికి మందస కమ్ హరిపురం జంక్షన్, హరిపురం మాలిగం ట్విన్ పంచాయతీస్ చాలా బ్రహ్మాండమైనటువంటి వాణిజ్య కేంద్రాలుగా ఇప్పటికే తీర్చిదిద్దాం. మరింత పురోగతి సాధించే దిశగా మనం అడుగులు వేయబోతా ఉన్నామని మరొక 33 రోజుల్లోనే ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికల ప్రచారానికి ఎలాగా వస్తాం, అప్పుడు మిగతా విషయాలు మాట్లాడితే ఇక్కడ ఉండి మనం స్కూల్ ఆవరణలో, కాలేజ్ ఆవరణలో మనం రాజకీయాలు మాట్లాడితే బాగుండదు కాబట్టి మాట్లాడడం మీద మనస్ఫూర్తిగా మీకు అందరికీ తెలియజేస్తూ హాజరైనటువంటి పెద్దలు.